మీరు ఏం చేయండి అంటే మంగళగిరి గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి మొత్తం పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో మీ నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతుకు నీ గట్టాల బిగా అడవిలా నాకు నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గురిసెల పాడుకున్నావు అని గుర్తించినందుకు రకరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉన్నారా మా ఉండాలని ఒక దేవుడు లాగా నిలబడ్డాడయ్య తెలంగాణకు వచ్చిన మా మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనట్టు ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమ